అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు విశేషంగా కార్తీక సోమవారం వ్రతకథ గురించి వివరంగా తెలుసుకుందాం. కార్తీక సోమవారం వ్రతం ఆచరించేవారు శివాలయానికి వెళ్ళి శివాలయంలో అభిషేకం తప్పక ఆచరించాలి. ఇక ఈ కార్తీక సోమవారం రోజున ఆచరించే వ్రతం గురించి, ఈ వ్రతం యొక్క విశిష్టత గురించి వశిష్ఠ మహర్షి జనకుడికి చక్కగా వివరిస్తాడు. అది వింటుంటే నిష్ఠూరి గారాబంగా పెరగడం వల్ల తప్పుదారిలో ఎన్నో తొక్కి వివాహం అయ్యాక తను కూడా మోసగించి చివరకు మరణిస్తుంది. మరుసటి జన్మలో ఒక శునకంగా జన్మిస్తుంది. అప్పుడు ఆమె ఒక వేద పండితుడు కార్తీక మాసంలో తన ఇంటి బయట ఉంచినటువంటి బలి అన్నాన్ని దగ్గరికి వెళ్ళి అది భుజించగానే తనకి పూర్వజన్మ అనేది గుర్తుకు వస్తుంది. ఆ వెంటనే తనను రక్షించబ రక్షించండి అంటూ అరవటంతో ఆ వేద పండితుడు ఇంటి బయటకు వచ్చి ఆ శునకం పూర్వజన్మ వృత్తాంతాన్ని తన దివ్య దృష్టితో తన దివ్య దృష్టి ద్వారా తెలుసుకుంటాడు. తను కార్తీక సోమవారం వ్రతం ఆచరించి బయట పెట్టిన బలి అన్నాన్ని ఈ శునకం వల్ల ఈ శునకానికి పూర్వజన్మ గుర్తుకు వచ్చింది అని గ్రహించి వెంటనే స్పందించి
కార్తీక సోమవార వ్రతాల్లో ఒక సోమవారం రోజు కలిగే ప్రతిఫలాన్ని ఆ శునకానికి దారపోస్తాడు. అప్పుడు క్షణాల్లో ఒక స్త్రీగా ఒక దివ్య స్త్రీగా మారి మారిపోతుంది. ఆ శునకం దేహాన్ని విడిచిపెట్టి కైలాసానికి చేరుతుంది. ఈ విధంగా వశిష్ఠుడు కార్తీక సోమవార వ్రతకథ గురించి చక్క ఆ వ్రతం యొక్క మహత్యాన్ని చక్కగా జనకుడికి వివరిస్తాడు. తెలుసుకున్నారు కదా. ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.